ఈరోజు మధ్యాహ్నము 2:45 గంటలకి Nirmal assistant labour officer K Saibaba గారు బాధితుడు గంగన్న, ఈయన ఊరు పెద్దబెల్యాల, కడెం మండలము. బాధితుడి తల్లి ఆగస్టులో చనిపోయింది. ఆమె రిజిస్టర్డ్ లేబర్. ఆమెకు సంబంధించి డెత్ క్లెయిమ్ 1 లక్ష రూపాయలు, 30,000 రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్ వస్తాయి. 1,30,000 రూపాయలు ఆమె చనిపోయిన సందర్భంగా రావాల్సి ఉండగా, దానికి సంబంధించిన ఫైల్ని డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ గారికి పంపడం కోసం సాయిబాబా గారు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. బాధితుడు బతిమాలుకోగా 5,000 రూపాయలు తగ్గిస్తే ఈరోజు 25,000 రూపాయలు లంచము తన కొడుకు ద్వారా తీసుకుంటూ ACBకి రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది.
It's not a game, it's a rage thing.